హలో అయినా అందరికీ నమస్తే. నేను ఈరోజు ఛాంపియన్ మూవీ చూడడం జరిగింది. మూవీ ఎంత అంటే మొత్తం మూవీ యొక్క చెప్పాలంటే మీరు ఈ వీడియో మొత్తం చూడాలి. ఎందుకంటే వీర బైరన్పల్లి అనే విలేజ్లో జరిగిన యథార్థ సంఘటన తీసుకొని మూవీ చూపించారు చూడండి. డైరెక్టర్ గారు మీకు శతకోటి వందనాలు. అలాగే హీరో యాక్టింగ్ కానీ, హీరోయిన్ యాక్టింగ్ కానీ, ఇందులో యాక్ట్ చేసిన ప్రతి ఒక్కరు కానీ వాళ్ళు వాళ్ళ స్థాయిని మించి కూడా చేశారనమాట. అంత బాగుంది. ఏదో మూవీ చూసి ఒక మనము ఏదైనా సరే ఈ రివ్యూ రైటర్స్ చెప్పేది కానీ వేరే వాళ్ళు చెప్పేది కానీ విని మనం మూవీకి వెళ్ళకుండా ఉంటాం, అది కాదండి. ఎందుకంటే మన కళ్ళతోన చూసింది మనము ఏదైనా సరే అవతల వాళ్ళు తిన్నారు కదా, వానికి నచ్చ ఉండకపోవచ్చు, నీకు నచ్చుతుంది కదా, అంతే కదా. వానికి నచ్చ వాడు వాంది ఒక్కటే చెప్తాడు, వాని ఫీలింగ్స్ చెప్తాడు. వాడు ఇప్పుడు మన నోటికి తాకితేనే కదా మన రుచి అనేది తెలుస్తుంది, మనం చూస్తేనే కదా నీకు నచ్చుతుండొచ్చు కదా. అలా అని నువ్వు ఎవడో చెప్పాడు, ఎవడో ఇది చేశాడని నువ్వు మూవీకి వెళ్ళకుండా ఉంటే ఒక మూవీ వల్ల ఎంతమంది బతుకుతారో తెలుసా? ఎంతమంది అసలు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వెళ్ళి చూడండి, మీరు లైన్లో నిలబడతారు అసలు మూవీకి. ఈరోజు ఏ మూవీ ఛాన్స్ దొరుకుతుందో, ఏ మూవీ దొరుకుతుందో, దొరికితే మాకు నాలుగు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు ఎంతనో వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళకు వస్తాయి. అలా మూవీస్ నిర్మాతలని చంపేయకండి. ఒక నిర్మాత డబ్బులు పెట్టి తీశాడు మూవీ అంటే మూవీ ఫ్లాప్ అవ్వడం, కనీసం వెళ్ళనైతే వెళ్ళే వాళ్ళనైతే వెళ్ళనివ్వండి, వెళ్ళకుండానే ఇక్కడనే చంపేస్తారు వీళ్ళు మూవీస్. ఇలాగైతే ఎలాగండి అసలు? నిజంగా నిజాం సర్కార్లకి అప్పట్లోనే ఎదిరించి నిలబడిన వీర బైరన్పల్లిలో ఉన్న విలేజ్ గురించి చూపించారు చూడండి. నిజంగా వాళ్ళకు జోహార్లండి. నిజంగా మీరు అప్పట్లోనే ఇంత ధైర్యంగా నిలబడ్డారు. ఇప్పట్లో ఇప్పట్లో ఒక రాజకీయ నాయకులకు భయ భయపడుతున్నారు, ఒకరు ప్రతి ఒక్కరికి భయపడి వాళ్ళని ప్రశ్నించకుండా మానేస్తున్నారు. అలాంటిది అప్పట్లోనే వాళ్ళ బుల్లె మేము చావనైనా చేస్తాం కానీ మా మేమైతే వీళ్ళకు లొంగము, వీళ్ళకు మేము బానిసలుగా బతకము అనే విధంగా మూవీని చూపించాడు చూడండి. అసలు ఎక్సలెంట్. అసలు నేను ఇంకో వేరే లెవెల్లో చూపించారు మూవీని. నేనైతే ఫుల్ ఎమోషన్ కనెక్టింగ్ కానీ మూవీని ఎక్కడ కూడా నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు బోరే కొట్టలేదు మూవీ. అంత బాగా తీశారంటే నిజంగా అసలు హీరో గారు అయితే అబ్బబ్బబ్బా ఏం ఉన్నాడంటే ఇది కదా, సాలిడ్గా ఉన్నాడు అసలు. సాలిడ్గా ఉండి ఏం యాక్టింగ్ చేసిండు. ఇలాంటి మూవీస్ మీకు ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ మూవీని కూడా ఎవ్వరు మిస్ చేయకండి. ప్రతి ఒక్కరు మూవీ వెళ్ళి చూడండి. మూవీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరో ఏదో చెప్పారని కానీ మీరు మూవీకి వెళ్ళకుండా ఉండకండి. ఈ మూవీ వల్ల ఎంతోమంది బతుకుతారు. అలాగే గిర్రగిర్ర సాంగ్ చేసిన కొరియోగ్రాఫర్ చేసిన సందీపన్న గారు, మీరు కూడా అసలు సూపర్, అసలు మీకు ఇంకా మంచి మంచి ఛాన్సులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ మూవీని ప్రతి ఒక్కరు చూడాలని, ప్రతి ఒక్కరు చూసి అలాగే ఇలాంటి మూవీస్ని చూడడం వల్ల మన యొక్క హిస్టరీ కానీ మన యొక్క ఇది కానీ తెలుస్తుంది. మీరు ఈ మూవీని చూడడం వల్ల ఇలా ఇలాంటి మూవీస్ తీయాలని ప్రతి ఒక్కరు మనలో ఉన్న హిస్టరీని వెతికి తీయడానికి ఛాన్స్ అనేది మనం మళ్ళీ ఇచ్చినట్టయితే దయ దయచేసి ప్రతి ఒక్కరు పిల్లలతో సహా చూడవలసిన మూవీ ఇది. క్లీన్ అండ్ మంచి మూవీ, అసలు ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు చూడండి ప్రేక్షకులారా. మీరు ఎవ్వరు మూవీకి వెళ్ళకుండా ఉండకండి. ఇలాంటి మూవీని మనం ఎంకరేజ్ చేస్తే మన యొక్క హిస్టరీ కానీ మన యొక్క అన్నీ తెలుస్తాయి. ఇంకా ఇలాంటి మూవీస్ ఇంకా ఇంకా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ప్రతి ఒక్కరు చూడండి. Thank you అండి, thank you so much. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఇలాంటి మూవీస్ ఇంకా రావాలని. Thank you.